హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరు బాగుంటే నేను కూడా చాలా బాగుంటాను అనమాట. మీరందరు నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని కొట్టేయండి. రోజు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్కి వచ్చేస్తాయి. అమ్మ బాబాయ్, నేను ఎంత మంచిగా మాట్లాడేస్తున్నానా, నాకు నేనే ముద్దొచ్చేస్తున్నా అనమాట. అమ్మ సరే కానీ అంటే ఆగకుండా ఆగకుండా నాది నేనే మాట్లాడుతున్నా, అందుకే అట్లా అన్నా అనమాట. సరే కానీ ఇదేమో మొన్నటి వీడియో, మొన్నటిది కొంచెమే తీసుకున్నా. మొన్న ఇంటికాడ ఉన్నా, మా ఆయన నన్ను ఇంటికాడనే ఉండేసి నేను పోతలే అనేసి వెళ్ళిపోయిండు అనమాట. ఆ రోజు ఇంకా కొంచెం మెల్లగా లేసేసి వాకిలంతా ఊడ్చేసుకొని, అంటే పొద్దున్నే రోజు ఊడుస్తా కానీ లేట్ పోను కదా అనేసి కొంచెం మా ఆయనను పంపించేసి, ఇంకా పప్పమ్మ వంట చేసేసి పప్పమ్మను పంపించిన తర్వాత మెల్లగా వాకిలు ఊడ్చుకోవచ్చు కదా అనేసి నిదానం చేసుకుంటూ వచ్చిన అనమాట. లేకుంటే ఎట్లుంటుంది నా పని, పొద్దున్నే లేవంగానే గొంతు మీద కత్తి పెట్టినట్టు ఏమో అంటారు కదా, అట్లుంటుంది అనమాట. పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగులు ఇట్లా ఉంటుంది. లేవ లేవంగానే ఫస్ట్ ముఖం కడుక్కుంటానా, ఇంకా వాటర్ పెట్టేసుకుంటా. ఫస్ట్ బియ్యం కడిగేసి వాటర్ పెట్టేసుకుని వాటర్ తాగేసి, ఇంకా బియ్యం నానేంతసేపు బయటకు వచ్చి దబ్బా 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 వాకిలు ఊడ్చేసి నీళ్ళు చల్లేసి ముగ్గేసేసి మళ్ళీ ఇంట్లోకి పోయి బియ్యం పొయ్యి మీద పెట్టేసి కూరగాయలు ఉంటే కూరగాయలు, లేకుంటే పిండి చారు ఏదో ఒకటి, పప్పు చారు ఏదో ఒకటి పొయ్యి మీద పెట్టేస్తా. టిఫిన్ ఉంటే కొంచెం తొందరగా లేవాలి, టిఫిన్ లేకుంటే కొంచెం నిదానం బయట పని చేసుకోవచ్చు. లేకుంటే ఇంట్లో వంట పెట్టేసి బయట వాకిలు ఊడవనీకే పోతా. ఇంక అట్లా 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 దబ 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 పని చేసేసుకుంటా. ఒక్కొక్కసారి పప్పమ్మకి జడ కూడా వెయ్యను, అదైతే ఏడుపు మొఖం పెట్టేస్తుంది. అయినా ఏం చేసేది, ఎప్పుడు టైం అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుంది. అందరు ఇంకా పొద్దున్నే పనులకు వెళ్ళిపోయినారు అనుకో, మాకు పొద్దున్నే దంద అయిపోతుంది అనమాట. మేము వచ్చేది పదిన్నర పదకొండు గంటల వరకు అందరు దందకి వెళ్ళి మేము పనులకి వెళ్ళిపోతారు కాబట్టి మాకు దంద కాదు. ఇంకా అందరు ఇంటికాడ కూర్చు ఇంటికాడ ఉండి ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడే మా దగ్గర సబ్బులు కొనుక్కుంటారు. తర్వాత మేము పోయి ఏం లాభం, ఇల్లు ఇల్లు వీధి వీధి గల్లీ గల్లీ తిరుక్కుంటూ పోతూ ఉంటే సబ్బులు ఎవరు తీసుకోరు మరి. అందుకని పొద్దున్నే ఉరుకుడు పరుగులు ఉంటుంది. వచ్చిన తర్వాత కొంచెం నిదానం కూర్చుంటా అనుకోండి, కానీ పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఉరుకుల మీద పరుగుల మీద ఉండేసరికి ఫుల్ అలసిపోతా. సరే కానీ ఇదైతే కొంచెమే తీసేసుకున్నాను అనమాట. చెట్టు ఆకులు ఫుల్గా రాలిపోతున్నాయి. ఇంకా ఇంటి ముందర ఆకులు అయితే ఇప్పుడు పడతలేవు, కానీ బయట రేకు అవతల బయట పడుతున్నాయి అనమాట. ఇవాళైతే వాకిలే ఊడవకుండా పోయినా నేను. అంటే ఈరోజు ఏం వారం, గురువారం కదా. పొద్దున్న అసలు వాకిలే ఊడవలే, టైమే లేకుండే అనమాట. లేస్ లేస్తా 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 అనుకుంటున్న పైనకి అసలు లేవబుద్ధే అవుతలేదు. ఎందుకంటే నిన్న ఎండసోడ తాకింది, అందుకనే లేవబుద్ధే కాలేదనమాట. అయినా అప్పటికి ఐదు బావుకేమో లేచిన, ఇంకా వంట చేసి నేను తయారయ్యి వెళ్ళిపోయేసరికి ఆరున్నర అయింది అప్పటికి. ఇంకా ఎంత దబ్బ దబ్బ చేసినా కూడా కాలేదు, ఇంకా అందుకే ఊడవలే అనమాట. ఇంకా వాకిలంతా ఊడ్చినా కుప్ప పడుతుంది, ఒక సంచికి పడుతుంది అనమాట ఆకు.
ఇంకా ఇప్పుడు కొత్తగా చిగురు వస్తాయి చూడు ఆకులు, చెట్లు అయితే ఎంత మంచిగా అనిపిస్తాయో. నేను ఊడ్చి ఎత్తిపోసుకున్న దానికన్నా ఏడుపు ముఖం పెడతా కదా ఊడ్చి ఎత్తిపోసుకునేటప్పుడు, కానీ కొత్త చిగుళ్ళు వచ్చేసి ఆ చెట్టు కలకల చూసేసి నాకు వచ్చే చల్ల గాలిని చూసి అంతకంత రెట్టింపు ఆనందం వస్తుంది నాకు, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. గాలి కూడా చల్లగా వస్తుంది, చెట్టు కూడా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే మొత్తం ఆకు ఎత్తి పోసేసి అక్కడ ఒక పక్కకు వేసేసి మొత్తం ఇంకా అగ్గిపెట్టె వేసేసి ఒక పుల్ల గీరేస్తే అయిపోయి మంట అంటుకుంటుంది, మొత్తం కాలిపోతుంది అనమాట. ఇంకా మొత్తం ఊడ్చేసుకున్నానా, ఇంకా నీళ్ళు చల్లేసి మంచిగా ముగ్గు పెట్టేసుకోవాలి. రోజైతే ఆటో ఉంటుంది కదా, కిందికెళ్ళి చిన్న ముగ్గేసేస్తా. ఇవాళన్నా కొంచెం పెద్ద ముగ్గు వేసేసుకుందాం ఇంటికాడ ఉన్నా కదా అనుకుంటే దాని ముగ్గు డబ్బులు అసలు ముగ్గే లేదు. అది ఒక రెండు మూడు రోజులన్నా కావాలి ముగ్గు అయినా కనిపించేంత వరకు. ఈ గల్లీలో రోడ్డు పడితే బాగుండు మంచిగా. అప్పుడప్పుడు పెండ ఉంటే పెండ నీళ్ళు చల్లేస్తే ము ఆకిలంతా అందంగా కనిపించేది. ఇంకా ఇప్పుడు పెండ దొరుకుతలేదు అనమాట, దూరం పోయి తెచ్చుకోవాలంటే అయితలేదు నా పనికి నాకు. ఇంకా అంతే, సిమెంట్ రోడ్ పడ్డది అనుకోండి, కొంచెం మంచిగా కడిగేసుకొని మంచిగా ముగ్గు పెట్టేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ అది పడే టైంకి పడుతుంది, మనం ఏం పడు అనగానే ఒకటేసారి వచ్చి పడదు కదా. కానీ ఇప్పుడు చిన్న చిన్న గల్లీలలో కూడా రోడ్లు వేస్తున్నారు, మేము దందకోతాం కదా, మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. ఇంకా మట్టి కూడా, కానీ మట్టి ఉంటేనే బాగుంటుంది, మట్టి వాసన వస్తుంది చూడండి. వాకిలు ఊడ్చి నీళ్ళు జల్లి ముగ్గేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. పెండ నీళ్ళు చల్లినప్పుడు అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, పెండ దొరుకుతలేదు. నేను ఇంకా వాకిలు అయితే మొత్తం ఊడ్చేసినా కదా, ఇంకా అంతా ఎత్తేసి కాలబెట్టేసిన అనమాట ఆకు. తర్వాత ఇంకా ముగ్గు డబ్బాలో చూసేస్తే కొంచెమే ఉంది ముగ్గు, చిన్న ముగ్గు వేసేద్దాంలే ఐదు చుక్కల ముగ్గు అనేసి ఐదు చుక్కల ముగ్గు అయితే వేసేసిన అనమాట. నాకైతే ఈ ముగ్గు అసలు రానే రాదు. ఎవరన్నా ముగ్గులు వేస్తే తిప్పుడు ముగ్గులు రావు నాకు ఎక్కువ, కానీ చిన్న చిన్నయే నేర్చుకున్నా, ఎక్కువ పెద్ద పెద్దవి రావు. కానీ వాకిట్లలో ఎవరైనా ముగ్గులు వేస్తే నాకు నచ్చింది అనుకోండి, దాన్ని ఒక రెండు సార్లు మంచిగా చూసేసి ఆ ముగ్గు అయితే ట్రై చేసేసి ముగ్గు కంపల్సరీ వేస్తా. ఆ ముగ్గు నాకు మంచిగా అనిపించింది అంటే అది ఎట్లనన్నా ఉండని, ఎంత కష్టమన్నా కానీ నేర్చేసుకుంటా అనమాట. చిన్నగా ఉన్నప్పటి నుంచి అంతే. కానీ ఇప్పుడు ఎందుకో ఏమో పని మీద పడేసి దందా మీద పడేసి ఇంకా మొత్తం ఇంట్రెస్ట్ పోయింది ముగ్గు మీద. ఏదో ఒకటి వేసేసుకుందాంలే అనేసి. పప్పమ్మకైతే చదివే కావాలి, ముగ్గులొద్దు, వాకిలొద్దు, ఇల్లొద్దు, గిన్నెలు కడిగి అంటే చిచ్చి నేను గిన్నెలు కడగను పో అంటది. ఇంకా ఇది మొన్నటి వీడియో అయిపోయింది, నిన్నటి వీడియో కంటిన్యూ చేసేద్దాం. పొద్దున్నే లేచేసినా మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్దామని ఫోన్ తీసుకున్నానా, అమ్మ మా ఆయన అప్పుడే లేచేసిండు, అందుకనే చెప్పలే అనమాట. ఇంకా నీళ్ళు కాసేసుకున్న తర్వాత ఇద్దరికి కాసేసిన అనమాట, రెండు చెంబుల నీళ్ళు. ఒక్క నిమ్ ఇంకా ఇద్దరికి చెవులలో నీళ్ళు కాసేసి మంచిగా ముఖం కడుక్కొని నీళ్ళు తాగేసి నిమ్మకాయ పిండేసుకొని నీళ్ళు తాగితే అదొక ఆనందం రా దేవుడా. అసలు ఏం మాటలు కూడా రావు, అంత మంచిగా అనిపిస్తుంది. ఒకప్పుడు వాటర్ తాగడానికే ఏడుపు ముఖం పెట్టేదాన్ని, అట్లాంటి దాన్ని నేను ఇట్లా అయిపోయినా అంటే మీరే అనుకోండి. వాటర్లో అంత మహత్యం ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా. నీళ్ళు తాగితే చాలా మంచిది. అందులో పొద్దున్న లేసి వాటర్ కంపల్సరీ తాగాలంట. నాలాగా చొంబడి నీళ్ళు తాగకుండా ఒక రెండు గ్లాసులన్నా తాగండి, చాలా మంచిది అనమాట. ఇంకా నేనైతే బియ్యం అయితే నీళ్ళు అయితే తాగేసినాం. తాగిన తర్వాత బియ్యం తీసేసుకొని బియ్యం మంచిగా రెండు సార్లు కడిగేసి ఇంకా బియ్యం అయితే పక్కకు పెట్టేసిన అనమాట. కొంచెం సేపు నానేంతసేపు బయట వాకిలి గుట్ట ఊడ్చేసుకొని వచ్చేసిన. తర్వాత పప్పు పప్పు చేద్దాం ఇవాళ అనుకొని టమాటా పప్పు చేద్దాం. పప్పమ్మకి టమాటా పప్పు అంటే ఇష్టం. మళ్ళీ టమాటా పప్పు పప్పమ్మ చాలా మంచిగా చేస్తుంది. దాని చేతి మహత్యమో ఏమో కానీ అది చేసే పప్పు మాత్రం నాకైతే ఫుల్ నచ్చుతుంది అనమాట. దానికేమో నేను చెయ్యను పో అంటది, అసలు ఇంట్రెస్టే ఉండదు, ఎప్పుడు వస్తుందో ఏమో నాకు వండి పెట్టేది. నా కొడుకు మాత్రం ఎప్పుడన్నా మంచిగా మమ్మీని మనం ఇది చేసుకుందాం నేనే చేస్తా అని మంచిగా చేసి పెడతాడు. అది మాత్రం అస్సలు ఓపదు, ఎందుకో ఏమో. అసలు ఇంట్లో పని అంటేనే చీదర దానికి. కానీ ఒక టైం వచ్చిన తర్వాత అదే చేసేస్తుందిలే అనిపిస్తుంది. నాకు చేతన కాదు అన్నప్పుడు చేస్తుంది, చెయ్యదని కాదు. ఇంకా నేనైతే కొంచెమే పప్పు ఉండే అనమాట. మొన్న పావు కిలో పప్పు ఏమో తీసుకొస్తే దాంట్లో సగం పప్పు చేసేసిన. ఇప్పుడు మళ్ళీ కొంచెం పప్పు చేసుకుంటున్నాం అనమాట. సగం పప్పు అంటే అర్ధ పావు పప్పు ఉండొచ్చు, సగం అంటే అర్ధ పావే కదా అంతే. ఇంకా పప్పు కడిగేసుకొని ఒక్క మూడు చిన్న చిన్న టమాటాలు కట్ చేసేసుకొని మంచిగా పప్పు కడిగేసుకొని దాంట్లోకి ఒక ఉల్లిగడ్డ ఉంటే బాగుండేది. నాకు పప్పు టమాటాలకు ఉల్లిగడ్డ కావాలి. ఉల్లిగడ్డ వేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, కానీ ఉల్లిగడ్డ లేవు, అయిపోయినాయి ఇంట్లో. ఇంకా టమాటాలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు, నూనె. ఉప్పు వేయలేదు, ఉప్పు లాస్ట్కి వేసేస్తా. కొంచెం చింతపండు వేసిన, కొంచెం చింతపండు వేస్తే మంచిగా ఉంటుందని ఒక ఆంటీ చెప్పిందనమాట. అప్పటి నుంచి వేస్తున్నా, అంతకుముందు వేసేదాన్ని కాదు. ఇంకా అన్నం అయితే ఒక పక్కకు పెట్టేసుకొని చిన్న పొయ్యి మీద, పప్పు అయితే పెద్ద పొయ్యి మీద పెట్టేసుకున్నా. నేను పొయ్యేలోపు దబదబ కావాలి పప్పు. ఇంకొక పది విజిల్స్ అట్లా ఉడికిపోయిందంటే మా విజిల్ తొందర తొందరగా వస్తుంది, అందుకే పది విజిల్స్ పెడతా అనమాట. ఇంకా అన్నం వంపేసిన, అన్నం అయిపోయింది. అన్నం మగ్గిచ్చేసే వరకు పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. దానికి కుక్కర్కి ఏమంటారు విజిల్ సౌండ్ అంతా తీసేసి పప్పు రుబ్బేసి తాలింపు అయితే పెట్టేసిన. తాలింపు పెట్టేటప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నానా, మా ఆయన వచ్చేసిండు. ఇంకంతే, ఫోన్ తీసేసి దాపెట్టేసి ఇంకా నేను పప్పు తాలింపు పెట్టేసి ఇంకా రెడీ అయిపోయినా అనమాట దబ దబ. ఇంకా పప్పు అయితే రుబ్బేసే వేసేసిన, ఉప్పు వేసేసి పప్పు రుబ్బేసిన. నాకు పప్పు టమాటా పప్పు ఎంత బాగా చేస్తుందో నేను కూడా అంతే బాగా చేస్తా, కానీ ఇష్టంతో కూడా అంతే తింటా. ఎందుకంటే కొంచెం గట్టిగా చేసుకుంటాం అనమాట. కొంచెం అంటే ముద్దపప్పు ఒక్కసారి ట్రై చేసినా మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేయాలి. నేను ఎప్పుడు తినలే అనమాట. మా ఫ్రెండ్ ఒక్కసారి తినిపించింది, అందుకే నాకు కూడా తినాలనిపిస్తుంది. నేనైతే రెడీ అయిపోయినా అనమాట. చిట్టి తల్లి బ్యాగ్ మీద కూర్చుంది, పప్పమ్మ రెడీ అయిపోతుంది, నేను కూడా రెడీ అయిపోతున్నా అనమాట. ఇంకా పప్పమ్మ తాళం వేసేసి వెళ్ళిపోతుంది. నేనైతే పప్పు తాలింపు పెట్టేసిన అని చెప్పినా కదా, పెట్టేసిన. మా ఆయన వచ్చిండనేసి వీడియో తీయలేదనమాట. ఇంకా ఇల్లు మొత్తం గందరగోళం కదా, ఏడు దాన్నే ఉంటుంది. పొయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ అంతా చేసేసుకోవాలి. పప్పమ్మ నేను పోతున్నా బాయ్ అంటే నవ్వుతుంది అది, ఎందుకో ఏమో. వచ్చేసరికి పది నిమిషాలు తక్కువ ఒక్కటి అయిపోయిందనమాట. నేను వచ్చేసరికి పప్పమ్మ మంచిగా రెడీ అయిపోయిందా? ఆహా, ఇంటికాడనే ఉంది. వచ్చేసరికి ఏమైందే పోలేవంటే, ఇంకా నేను పోదాం అనుకున్నానా, బస్సు మంచిగా తయారై తినేసి పోయేసరికి బస్సు పోయింది. ఇంకా నానమ్మనేమో బస్సు కిరాయికి పైస ఆటో కిరాయికి పైసలు ఇచ్చింది పో అనేసి. నాకెందుకో ఇవాళ పోబుద్ది కాలేదు, నేను పోలేను అని చెప్పింది. సరేలే ఉన్నావు కదా ఇంటికాడ అని చెప్పేసిన అనమాట. మంచిగా ఇంట్లో ఉంది కానీ ఇంట్లో పనంతా చేసి పెట్టేసింది. రోజు ఇంటికి రాగానే ఇట్లా పనంతా చేసి పెట్టేటోళ్ళు ఉంటే బాగుండు కదా అనిపించింది అనమాట. ఇంకా పొద్దున్న పప్పు చేసినా కదా, మంచిగా వచ్చేసి పప్పు అన్నం తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసేసుకున్నాను అనమాట. అయినా ఎండ సోడా తాకింది ఈరోజు నాకు. ఎండ సోడా అంటే ఈ నెత్తి మాడ మొత్తం ఫుల్ నొప్పి అనమాట, అస్సలు భరించలేనంత. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మంచిగా స్నానం చేసేసుకొని మా ఆయననేమో కొంచెం బయటికి తీసుకుపోవా, పానీపూరి తినేసి వస్తాం, నెత్తి అంతా బాగా నొస్తుంది అంటే సరే అని తీసుకుపోయిండు. ఇంకా పానీపూరి అయితే చాలా మంచిగా ఉంది. పప్పమ్మ స్కూల్ కాడ అంట, నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడు ఇక్కడి నుంచే తీసుకుపోతాడు. ఆడ తీసుకుపోయేవారికి పది రూపాయలు పానీపూరి తీసుకొని తిన్నామా, అమ్ముల్ని తోలుకొని పోయినాం, అమ్ములు కూడా తిన్నది. కానీ వచ్చేటప్పుడు మా ఆయన పాలు ఇంకా ఏం కూర వండుతావులే ఇప్పుడు తీసుకొని పో కర్రీస్ అనేసి ఒకటి మిల్ మేకర్ కర్రీ, ఒకటి పాలకూర పప్పు ఏమో కొనిచ్చి పంపించిండు. నేను పొయ్యే ముందే బియ్యం నానబెట్టేసి పోయినా అనమాట. రాగానే బియ్యం పొయ్యి మీద పెట్టేసి పాలు ఒక దిక్కు పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా కర్రీస్ అయితే కటోర్లలో వేసేసుకొని తినేటప్పుడు చేసి తింటాంలే అనుకున్నా. నాకైతే కర్రీ అసలు నచ్చలేదు, మొత్తం డాల్డానే ఉంది దాంట్లో. తినేటప్పుడు మాత్రం బాగానే ఉంది. ఈరోజు పొద్దున్న మళ్ళీ దందక్కువ వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లోకి తీసేసరికి మొత్తం డాల్డా ఇట్లా పేరుకొచ్చేసింది అనమాట. బయట నుంచి అసలు ఏం తెచ్చుకోకూడదు, అసలు బయట నుంచి ఏమైనా తెచ్చుకొని తింటేనే అన్హెల్దీ, అన్ని రోగాలు వస్తాయి. మనం ఇంట్లో ఏమైనా కొంచెం చేసుకొని తిన్నా, కారం పొడితో తిన్నా మంచిగా తింటాం, మంచిగా ఉంటాం అనమాట. ఇంకా అమ్ముల్ని తోలుకొని పోయినా అని చెప్పినా కదా, వచ్చేటప్పుడు ఇంకా మా ఆయన ఇట్లా కర్రీస్ పాలు కొనిచ్చేసి మీరు నడుచుకుంటూ పోండి వాకింగ్ అవుతుంది అనేసి ఇంకా పప్పమ్మని నన్ను అమ్ముల్ని ముగ్గురిని పంపించేసిండు. ఆయనేమో పని ఉంటే బయటికి పోయిండు అనమాట. వచ్చే వస్తా నేను మీరు పోండి అనేసి. అమ్ములు అస్సలు నడవట్లేదు, అమ్ములతోనైతే ఫుల్ నవ్వొచ్చిందనమాట రోడ్డు పైన. ఇంకా లాస్ట్కి పప్పమ్మ ఎత్తుకొని వచ్చింది. వస్తుంటే వస్తుంటే ఆడ ఫంక్షన్ హాల్ దగ్గర పిల్లలది స్కూల్ది యానివర్సరీ డే ఫంక్షన్ ఏమో అవుతుంది. ఇంకా దాంట్లోకి పోదామని ఒకటే ఏడుపు అది. సరేలే ఏం కాదు ఆడ ఏం జరుగుతలేదు అనేసి నచ్చజెప్పి దాన్ని తీసుకొని ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా దాని ఇంటికి దాన్ని పంపించేసి మేము వచ్చేసి వంట అయితే చేసేసుకొని పాలు కాసేసిన. పాలు కాసేసి పెరుగైతే తోడేద్దాం అనేసి ఫ్రిడ్జ్లోంచి పెరుగు తీస్తే పెరుగేం లేదు, పాలు పాలు తోడేద్దామంటే ఇంకా లాస్ట్ కొంచెం కొంచెం ఉంటుంది కదా, అదంతా ఊడ్చి రెండు పచ్చిమిరపకాయలు ఉంటే అవి వేసేసి పెట్టేసిన అనమాట. కానీ వచ్చిన తర్వాత ఇవాళ పెరుగు మంచిగా అయింది. నేను రేపు వీడియోలో చూపిస్తా, టేస్ట్ కూడా బాగుందనమాట. ఇంకా అన్నం అయిపోయింది, పెరుగు కాసేది అయిపోయింది, తోడేయడం కూడా అయిపోయింది. ఇంకా నెత్తి మొత్తం మీదికి గట్టేసుకున్నా, నెత్తంతా గుంజుతుందని చెప్పినా కదా, నూనె రుద్దేసుకొని మసాజ్ లాగా చేసేసుకున్నా అనమాట. ఇంకా చిన్న పిల్క వచ్చేసింది. నా పిల్క చూసేసి అమ్ములు అయితే ఫుల్ నవ్వింది అనమాట. నేను ఇంతకుముందు స్కార్ఫ్ వేసుకున్నా, మీకు కనిపించలేదు, కట్టుకున్న తర్వాతనే బయటికి వచ్చిన అనమాట. ఇంకా మిల్ మేకర్ కర్రీ పప్పు వేసేసుకొని అన్నం అయితే మంచిగా తినేసిన. నాకైతే మిల్ మేకర్ కర్రీ వండుకోవాలని ఉంటుంది, కానీ మా పిల్లలు అసలు తినరు, అందుకనే వండుకోబుద్ధి కాదు. అవును, కానీ నిన్న మీరేం వండుకున్నారు, ఏం తిన్నారు, ఇవాళ ఏం వండుకున్నారు, ఇవాళ ఏం తిన్నారు, నా వీడియో మీకు నచ్చిందా? ఒకసారి నచ్చితే ఎలా ఉంది, ఎట్లా చేసిన వీడియో, ఇంకా కొంచెం మార్పులు చేసుకోవాలా, ఇవన్నీ చెప్పేసేయండి అబ్బా. నేను వీడియోస్ కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకో ఇంప్రూవ్ చేసుకోవాలి. నేను కొంచెం కొంచెం తెలుగు మీడియం అండి, కొంచెం కొంచెంగా చాలా తెలుగు మీడియం, కొంచెం కొంచెం ఇంగ్లీష్ వస్తుంది, అంతే, ఎక్కువ రాదు. మీరైతే నా వీడియో చూసినందుకు thank you.